ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ కోడలకు వ్యాపారం అయితే నడుస్తుంది. ఎంత నడుస్తుందో చూద్దాం. మరి ఎన్ని పళ్ళ కోడలు, ఏం కథ చూద్దాం. ఎంత అడుగుతున్నారు పెద్ద మనిషి?
లక్ష పదహారు వేలు అంటున్నా.
లక్ష పది అడుగుతున్నారా?
లక్ష పదహారు వేలు.
లక్ష పదహారు అడుగుతున్నారు. ఓళ్ళు ఆడుకున్నారు మళ్ళా. కిషనా, ఓ కిషనా, ఆడుకున్నారు మీరు?
పదహారు పదహారు అన్నాం.
మీరు పద్దెనిమిది లక్ష పద్దెనిమిది వేలు అడిగితే వాళ్ళు
పదహారుకి పెట్టుకున్నామా మేము సంస్కారము. వాళ్ళు పద్దెనిమిది అంటే వద్దులే పని పోతున్నారు. పదహారుకి ఎలా అట్లా
పదహారు అడుగుతున్నారు. పద్దెనిమిది వేలు అయితే వాళ్ళు ఇస్తారట. ఎన్ని ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి? నాలుగు, ఓసారి నాలుగు నాలుగు ఆడరు, ఓసారి రెండు రెండు ఆడరా? రెండు రెండు పాల కోడలు. యా ఊరు మనది?
నేతంపల్లె మల్లకల్ పక్కల
మల్దకల్ మండల్, నేతినోనిపల్లి. ఎవరు రైతులు? ఎవరు దీని?
ఇదే ఇదనే పెద్ద
ఈ పెద్ద మనిషేనా రైతు? యా ఊరు పెద్ద మనిషిని ఇది? గద్వాల పక్క లేదు, నేతినోనిపల్లి తండా, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల జిల్లా. నెంబర్ చెప్పు ఒకసారి.
ఏ నెంబర్ నెంబర్ తినా
వ్యాపారం అయితే నడుస్తుంది ఫ్రెండ్స్. మరి రెండు వేల కాడు ఉందా?
అంతే.
సార్ రెండు వేల కాడనే ఉంది.
పదహారు కానీ వీళ్ళు పెట్టిండ్రి వాళ్ళ మంత్రి వాళ్ళు మళ్ళీ పైన
అవులే,
పోతలే పదహారు పోతే ఆయన ఏ పోయినా మేడం
పోయినా
అడుగుదామంటే ఏమంటారా కొడుకు ఆయన
ఏ పద్దెనిమిది అన్నా నువ్వు మధ్య మధ్య అడగని చెప్పేది.
ఏమో ఇప్పుడు వానా లేదా ఇంతకు?
ఏమో అక్కడ సంతకాలం పడుకున్నారు.
ఎక్కడ అయితే లేదా?
అయిపోయానా? పదహారేనా? లక్ష పదహైదుకు వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్కు సేల్ అయిపోయినాయి ఫ్రెండ్స్. వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.